మూవీ బఫ్ కాదు ఇక ఇంకా స- రాజేష్ అన్న మేము మనందరం ఎందుకు అసలు ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ వెళ్ళిపోవాల్సిందే ఫ్రైడే.
అంతే. ఫస్ట్ ఎవరు ఫోన్ చేస్తారు ఎవరు ఫోన్ చేస్తారు అనుకున్నారు? వంశీకి. అన్నకి ఫోన్ చేసి, అన్నా అన్నా బ్రో మాకు సెవెన్ టికెట్స్ కావాలి బ్రో.
నాకే చేస్తా.
ఎక్కడికి కొన్ని సినిమాలు అయితే అక్కడెక్కడో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో థియేటర్ కావాలి ఫ్రెండ్స్, అక్కడ కాదు, ఏ వద్దమ్మా అది మంచిది కాదు, మనకి ఏం తెలుస్తా అంటే లేదన్న నాకు అక్కడే కావాలన్నాడు.
ఆ.
ఎస్,
ఇంకోటన్నా రీసెంట్గా రియలైజ్ అయింది. రీసెంట్గా అంటే కొన్ని ఇయర్స్ బ్యాకే, చిన్నప్పుడు ఆ సత్యంలో రెండు మొక్కజొన్న బొత్తులు అని తిందో దానికి ఊగిపోయాయి అన్న అప్పుడు తెలుసా అసలు.
ఉమ్.
అవును
మేమందరం హ్యూజ్ ఫ్యాన్స్ చాలామంది ఆ రిలీజ్ అయినప్పుడు. తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే అది మీరు ఫోర్టీ వెంకన్న పాడారు ఈ పాట అది.
అవును అవును రెండు మొక్కజొన్న ఆ పాట కూడా
అవును, దాని గురించి అసలు ఎక్కడన్నా మీరు చెప్పలేదు.
రాత్రి పది గంటలకు సత్యమన్న
రాసింది నేనే.
అది అది రాజేష్
దెబ్బలకు
అది రాసింది నేనే.
అన్న వెంకీ అన్న పాడారు.
ఆ?
రాత్రి పద్ధతి సత్యుడు రాసింది నేనే రాసి.
సత్యమన్న దెబ్బలకు లైట్ వేసుకో, లైట్ ఆఫ్.
అసలు రెండు మొక్కజొన్న సాంగ్ రాసింది ఆ థాట్ వైజాగ్లో పాట అది. రెండు మొక్కజొన్న పత్తులున్నాయి తిందువా, నేను మార్కెట్ల మధ్యన పడుకుందువా, అది వాట ఒరిజినల్.
ఓకే ఓకే ఓ ఓ
రాత్రి పది గంటలకు డిన్నె దగ్గర డిన్నె అని బూతు పాట అది. దాన్ని కొంచెం అలా మార్చి ఇలా మార్చాడు that's it.
ఓకే ఓ
ఓహోహో,
అది అది అక్కడ అది చాలా మంది అది ఎస్ అంతే సార్.
అదే అది ఎవరికీ తెలియదు, చాలా మంది నేను రియలైజ్ అయ్యాను. బాగుంది.
Nice.
Thank you so much.
నీకేం లేదా క్వశ్చన్? మేము అందరం అడిగేసాం. రాజేష్
నేను యాక్చువల్లీ చాలా నేర్చుకుంటున్నాను సార్, మీరు ఎంత ఎక్స్పీరియన్స్డ్ కదా.
అమ్మా,
So
Hey నీకు ఆల్ the best. నిజంగా జెన్యున్గా నువ్వు చాలా కొత్త కొత్తగా ఉన్నావు, నీకు సక్సెస్ఫుల్ కాబట్టి నువ్వు ఇలాగే ఉండు, ఇలాగే. నీ Dance వచ్చా నీకు?
thank you sir.
Very good.
Sir, thank you
కాబట్టి తిరగలేదు అందులో, నీ హార్డ్ వర్కే నీకు పే చేస్తుంది. నువ్వు ఇప్పుడు సక్సెస్ఫుల్ కాబట్టి ఇంకా మంచి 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 సినిమాలు చేస్తావు. ఓకేనా?
very punctual and very
thank you so much sir.
And problem ఏంటంటే నువ్వు బాగా టైర్డ్ అయిపోయని చెప్పి నీ సినిమాకి నువ్వు అసలు ఏం మాట్లాడలేదు.
sincere.
అన్న మాట్లాడే కదా.
ఏం మాట్లాడు బలవంతంగా మాట్లాడుకున్నావు, కామ్గా ఉన్నాడు.
అయ్యో కాదన్నా,
టాక్ సంథింగ్, ఒక టూ మినిట్స్ మాట్లాడు అంటే అట్లీస్ట్ ఎడిటింగ్లోనే వేసుకుంటారు ఒక చిన్న రెండు మూడు మధ్యలో ఏదో అడిగినట్టు, అంతే కదా సార్?
అదే అది
సార్ మీకు లాస్ట్ క్వశ్చన్ లాస్ట్ అయిపోయిన తర్వాత మీరు చెప్పిన తర్వాత
ఫుల్ ఎంజాయ్ చేశాను అన్న సినిమా చేస్తున్నంతసేపు. నరేష్ సార్తో, వెన్నెల కిషోర్ అన్నతో, సుదర్శను సుదర్శన్ది కూడా అవుట్ అండ్ అవుట్ ఉంటుందన్న, శివాని అందరూ నవ్విస్తారు, అందరికీ మంచి బ్యాక్ స్టోరీస్ ఉంటాయి, ఎవరు డిసప్పాయింట్ అవరన్నా. చాలా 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 గట్టిగా నమ్మకంతో ఉన్నా అన్న. అండ్ నమ్మకంతో ఉన్నప్పుడు ఇది రిలీజ్ టైంకి అబ్బా ఇది మరి కరెక్ట్, ఇందాక ఆయన చెప్పినట్టు వంశీ గారు కరెక్ట్ ప్లేస్మెంట్ ఏదో మిస్ అవుతుందని అన్నారు కదా. ఈయన ఎప్పుడైతే వచ్చాడో కార్డ్స్లో నిజంగానే నేను ఇక అక్కడ ఉన్నాను కదన్నా, నేను అక్కడ ఉండి టెన్షన్ పడుతున్నాను నేను తమిళనాడులో ఉండి.
సినిమాకి మారిపోయింది, కలర్ మారిపోయింది, కలర్ మారిపోయింది. అవును
ఈయన ఎప్పుడైతే తీసుకున్నారో న్యూస్ వచ్చిన తర్వాత ఓకే చేయండి ఇంక చూడండి ఇంకా అందుకనే ఎక్కువ ధైర్యం, సినిమా బాగా వచ్చిందని ధైర్యం, ఇంకొకటి ఆయన తీసుకున్నారు రిలీజ్ చేస్తున్నారు నేను ఇంకా ధైర్యం.
ఇంకంతే. ఎస్,
అంటే సో ఇప్పుడు జస్ట్ ఫర్ కాన్వర్సేషన్ సేక్, ఈ సినిమా కొట్టి తీరాల్సిందే, ఇది కాకపోతే this or I mean now or never అని అనిపించిన మూమెంట్స్ ఉన్నాయా ఈ సినిమా అప్పుడు, ఈ సినిమా చేసేటప్పుడు?
అండ్ అలాగే ఉంది. అవును సార్, అంటే ఇది సినిమా మనం ఎక్కించేటప్పుడే నాకు కొన్ని ముందు సినిమాలు అర్థమైపోయి బాబాయ్ ఏంటి పరిస్థితి కెరీర్ది అని చూస్ చేసుకుని ఎట్టి పరిస్థితులు ఇది పడాలి ఈ టైంలో అని, ఇది ఇప్పుడు పడకపోతే ఎటెళ్ళి దగ్గర అన్నట్టు అన్న దాంట్లో చూస్ చేసుకుని చేశానన్న. అందుకనే స్లో డౌన్ చేశాను ఇయర్ కూడా. మరి ఇంకా దేవుడు భగవాన్ చేతిలో ఉందన్న. ఇంకా నాకు డౌన్ అవుతున్నప్పుడు నరేష్ సార్ టూ త్రీ డేస్కి ఒకసారి ఫోన్ చేసి, మా సుహాస్ నువ్వేం టెన్షన్ పడ మాకు, అది thank you sir నాకు ఇప్పుడు బూస్టప్ వస్తుంది సార్ అని, బూస్టప్ రావటం నువ్వు ఫిక్స్ అయిపో అని చెప్పి అందరూ.
ఆయన ఇండస్ట్రీకే బూస్టప్ ఇస్తారు ఆయన.
అవును అవును సార్.
అంటే నాకు
లేదు, ఇవాళ సార్ గురించి ఒక ఎవరు రామ్ రామ్ చెప్పాడు, సాయి చెప్పాడు, సాయిరామ్ అబ్రాజ్ తను చెప్పాడు అనమాట.
అడ్వాంటేజ్.
నరేష్ గారిని మనం తీసుకుంటే ఒక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఈయన పది సినిమాలు చేస్తుంటే మిగిలిన తొమ్మిది సినిమాల దగ్గరికి వెళ్ళి ఆ సినిమా అదిరిపోయింది అని చెప్పి మనకు ప్రమోట్ చేస్తారు మన మూవీని. ఇంతకంటే బెస్ట్ ప్రమోషన్స్ మనకి ఎక్కడ దొరకదు. The best promoter of the film.
లైఫ్లో నేను చిన్నప్పటి నుంచి నేను పెద్ద సాధించిందే లేదు, నేను పెద్ద చిన్నప్పటి నుంచి ఏదో గొప్పలు చెప్తాను అనుకోకండి.
అయ్యా అన్న,
ఒకటే నేర్చుకున్నానంటే నో మ్యాటర్ what, ఎంత కష్టాల్లో ఉన్నా సరే, ఎవరి మీద ఎంత కోపం వచ్చినా సరే నెగిటివ్ మాట్లాడలేరు. అంటే నా గురించి చెప్తున్నాను అనుకోకండి, అంటే అలాంటి వ్యక్తుల్లో నేను చూసిన నరేష్ గారు ఎప్పుడు లైవ్లీగా, ఎప్పుడు జోవియల్, ఎప్పుడు నెగిటివ్, ఆడి ఎదవా ఈడు వేస్ట్ ఫెలో అని ఏముంటుంది, ఏ వాడు గుడ్ ఫెలో, ఇది వెరీ స్వీట్, ఏ ఈ సుహాస్ ఎంత మంచి, ఈయనకి నెగిటివ్ ఉండదు ఎవరి మీద. అంత పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండడం your real blessed అండి. మీరు మాకు తెలియడం అన్నది మేము కూడా చాలా బ్లెస్డ్. ఇది మీరు పెద్ద విషయం కాదేమో, బట్ మీరు ఎప్పుడైనా మాట్లాడి చూడండి ఎవరితోనైనా సరే, ఏదో సందర్భంలో ఒక వ్యక్తికి నెగిటివ్ మాట్లాడతాం, ఒక వ్యక్తి గురించి ఏదో సందర్భంలో ఒక వ్యక్తి, మీరు ఇప్పటిదాకా ఎవరి గురించి నెగిటివ్ మాట నేను చూడలేదు.
అవసరం లేదేమో అనుకుంటా.
అంటే సీరియస్లీ
ఎందుకంటే సి నాకు గాసిప్ ఇష్టం లేదు. First there is very little time in life and in on the set, lot of nice things to do. ఇప్పుడు ఒకళ్ళని మనం వేస్ట్ ఫెలో అన్నప్పుడు వాళ్ళు కూడా మనం వేస్ట్ ఫెలో అని అనుకుంటారు కదా automatic.
Obviously
See for for every problem there is a solution. ఇప్పుడు అవతల వాడు ఏదో నా మీద అనీజీగా ఉన్నాడంటే ఆ సొల్యూషన్ ఏందని చూస్తాను నేను. ఆ సొల్యూషన్ ఇచ్చేస్తే అయిపోయింది కదా. See ultimately build bridges not walls, అంతే కదా. I always believe in that.
అవును, Yes.
Always be happy నిజంగా. ఎందుకంటే ఆ నెగిటివ్ అట్మాస్ఫియర్ చాలా దూరంగా ఉంటాను, చాలా దూరంగా ఉంటా. మరీ నా మీద ఎక్కితే ఇక టర్మినేట్, అంతవరకు వెళ్తాను నేను.
అయినా సరే ఆయన ఎలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండే కానీ మీరు ఎక్కడ మిగతా వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడలేదు కానీ మన
అంటే లేదు, I never I I do I I make it up.
sir ఇది అమ్మగారి దగ్గర నుంచి మీరు తీసుకున్నారనుకోవచ్చు ఇట్లాంటివి ఇవి మీ మదర్.
Yes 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 అంటే అమ్మగారు కానీ కృష్ణ గారు ఇద్దరు కూడా అంటే వాళ్ళతో ఒక లైఫ్ గడపడం అనేది నిజంగా బ్లెస్సింగ్. నిజంగా వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ వాళ్ళది, పది మందిని కలుపుకుపోవాలి, వీళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి. కృష్ణ గారిది అయితే ఒక మంచి ఇన్సిడెంట్ అండి, నా లైఫ్లో మర్చిపోలేదు, నా లైఫ్లో మర్చిపోలేంది. సమ్మర్ ఊటీకి వెళ్ళేవాడు. సమ్మర్ ఊటీలోనే ఆయన సాంగ్స్ అన్నీ అక్కడే అయిపోయింది. ఎనిమిది సాంగ్స్, పది సాంగ్స్, నాది రెండు సాంగ్స్. ఇంకా చిన్నప్పుడు ఇది సాయంకాలం. అప్పట్లో ఈ మనీ ట్రాన్స్ఫర్స్ ఏమి లేవు, క్యాష్ రావాలి.
ట్రైన్లో రావాలి, ఏదో మిస్ అయిపోయింది. ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు లేవు ఈవినింగ్ టిఫిన్కి, మీరు నమ్ముతారా?
అదే మరి క్యాష్ బ్యాగ్ రాలేదు కదా, మరి ట్రైన్లో రావాలి మనీ.
డబ్బులు టిఫిన్ క్యాషే రాలేదు, కార్లో వస్తుంది, ఏదో అయింది. ఆకలి స్టార్ట్ అయింది, సిక్స్ ఓ క్లాక్. ఏ ఇవాళ ఆ టిఫిన్లు ఇడ్లీలు ఎందుకే, అదే ఆ శనగలు అమ్ముతారు పట్రా, అది పట్రా అందరికి నేను నేను కొన నేను ఇస్తున్నా ఇవాళ అందరు శనగలు తిందాం అనుకుంటాను. అలాగా ఒక షూటింగ్ ఆగకుండా చేశాడు. అంటే సి ప్రొడ్యూసర్ బాగుంటే మనం బాగుంటాం, మన చుట్టూ పది మంది బాగుంటే ఒక ప్రోడక్ట్ బాగా వస్తుంది. సో వాళ్ళ దగ్గర I seen so many beautiful incidents. Krishna garu especially, Vijayamala గారు, వీళ్ళిద్దరూ కలిస్తేనే ఒకటి. విజయకృష్ణ అంటే రెండు ఉండదు, ఒకటే ఉంటుంది. I seen it I seen it. So అది that is coming to me.
అంటే even Remunerations పరంగా కూడా నేను ఉన్నది నాన్నగారు అంటే లైక్ కృష్ణ గారు అసలు ఎప్పుడు రెమ్యూనరేషన్స్ నాకు ఇంతే కావాలి అంతే కావాలని ఎప్పుడు అసలు అడిగింది లేదు, ప్రాపర్గా ఇది చేసింది లేదు.
ఈ ప్రొడక్షన్ హౌస్ ఈ ప్రొడక్షన్ హౌస్ అంటే టీవీఎస్ ప్రొడక్షన్సా?
అన్న చెప్పండి.
అంటే
Trishul Visionary Studios
first టైమా production?
first time production, Narendra B N Reddy అని is
Narendra Reddy and B N Reddy.
వాళ్ళకు కూడా ఈ సినిమా వల్ల బాగా డబ్బులు రావాలని, ఈ సినిమా పెద్ద హిట్ అవి, ఈ సినిమాతో మంచి, నువ్వు ఆల్రెడీ బిగ్ స్టార్, నీకు పేరు రావాలని కోరుకోవడం అంటే మూర్ఖత్వం.
very అన్న యా
Your big star, ఇంతకు మించి నువ్వు ఇంకా మంచి స్టార్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అని స్టార్టెడ్ ఆఫ్ వెరీ పాజిటివ్ అన్న. Hey Bhagwan మా నాన్ థియేటర్లు క్లోజ్ చేసాం అన్న, షాక్ షాకింగ్ నెంబర్స్కి క్లోజ్ చేసాం.
సీరియస్లీ
యా షాకింగ్ నెంబర్స్కి క్లోజ్ చేసాం.
Great,
So that will reveal any which way, but that itself is a sign that this is going to become a blockbuster.
అంతే కదా, Successful. Exactly, very good. మీరు ఎలాగ ఉన్నారు, మీరు ఎలాగ ఉన్నారు కదా, మీరు ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి మరి పిలుస్తారు, ఇంటింటికి వెళ్ళి తెలుసు కదా.
లేకపోతే they won't pick కదా అన్న. అదే అన్న ఊరుకోండి అన్న, నాకు అన్న పక్కన వీళ్ళందరినీ పెట్టుకుని.
ఈయన అంతవరకు వస్తే చీరా జాకెట్ ఇచ్చి కూడా పిలుస్తారు ఆయన. నో, వంశీ గారు has got different strategies for every movie. ప్రతి స్ట్రాటజీ ఉపయోగిస్తారు, చాలా కష్టపడతారు. మనిషి ఇల్ సీ టు that. ఆయన పబ్లిసిటీ చేస్తే ప్రతి ఒక్కరికి రీచ్ అయినట్టు చేస్తారు. అది అది దానికి చాలా ఖర్చు, తన ఖర్చుతో కూడుకున్న పని. అది అది అందరు చేయలేరు. అది సినిమా మీద ప్యాషన్ ఉండాలి. ఇందాక చెప్పారు సినిమా ప్యాషన్ అని. సినిమా మీద ప్యాషన్ ఉండడం వేరే, కానీ అది అందరికీ రీచ్ అవడం దానికి ఖర్చు పడాలి. అది వంశీ గారు ఆయన తీసుకుని సినిమా నీట్గా చక్కగా కూర్చుని దాన్ని ప్రోడక్ట్ ఎలా ఎలా పబ్లిసిటీ చేయాలి, ఎలా మార్కెట్లోకి పంపించాలి చేస్తే ప్రతి ఒక్కరు రీచ్ అయ్యేలా చూస్తారు. అదే స్పెషల్ ఆఫ్ వంశీ గారు. so కాబట్టి ఈ సినిమా గ్యారెంటీగా నా థియేటర్లో అయిపోయింది కాబట్టి ఈ సినిమా సక్సెస్ అవ్వాలి.
Thank you thank you అన్న. Oh my God, yeah
ఇంకెలా సినిమాలు చాలా చేయాలి. Okay, I wish you all the best. God bless you. Best of luck.
thank you so much for accepting our request, coming here all the way. And
ఇదేంటి సరదా చేస్తా మాట్లాడుతూ మాట్లాడుతూ చేస్తామంటే నరేష్ గారు ఉన్నారని వస్తాను నేను. నరేష్ గారు అంతే.
అంతే.
When they said Satyam I said yes, we are catching up అన్న.
I I told I told him <laughs> I told him this.
నేను అని చెప్పాను ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ చేయడానికి చాలా ఎంబారసింగ్ ఉంటుంది నాకు నాకు సరిగా మాట్లాడడం రాదు. మీకు చాలా నేను మాట్లాడుతున్న చాలా వర్డ్స్ మీకు వినిపించి అర్థమై ఉండదు, నేను చాలా ఫాస్ట్గా మాట్లాడుతున్నా
సార్ నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంది సార్, అందుకే నేను సైలెంట్గా వింటున్నాను సార్ యాక్చువల్లీ.
అంతేనా? ఇంకా సుహాస్ అని టైర్డ్ అయిపోయాడు కానీ బట్ నేను ఎంజాయ్ చేస్తాను సరే రా వస్తానని చెప్పాను. నేను రెండు మాట చెప్పలేదు, ఎవరెవరైనా అడిగాను. నేను అయితే నరేష్ గారితో వస్తాను నేను అని చెప్పాను. నిన్న అయితే క్యాన్సిల్ అయిందంటే ఇవాళ వస్తానని చెప్పాను. నేను పొద్దున్న చెప్పా వస్తాను, కొంచెం లేట్ అవుతుంది ఆరున్నరకు వస్తానని చెప్పాను, కానీ నేనే ముందు వచ్చాను. Thank you so much and once again I wish you all the best for Bhagwan team.
Thank you sir, thank you so much.
God bless you. Thank you.
Thank you Rajesh, thank you for time, energy and fun.
Nice sir.
Thank you.
Thank you sir. Thank you.
Lovely, lovely, nice.
Thank you.